Hello everyone, welcome back to my channel Tikku Vlogs.
ఇవాల్టి వీడియోలో రకరకాల దోశలు వేసుకుంటూ కొన్ని ముచ్చట్లయితే మీతో చెప్దామనుకుంటున్నా.
ఫస్ట్ అయితే కారం దోశతో స్టార్ట్ చేద్దాం. నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి, ఎందుకంటే మీరందరూ నా యూట్యూబ్ ఫ్యామిలీ కాబట్టి. అదేంటంటే, యూట్యూబ్ చేస్తే తప్పేముందండి?
అసలు యూట్యూబ్ అనేది ఎందుకు రన్ చేస్తారు? ఎవరైనా యూట్యూబ్ నుండి మనీ ఎర్న్ చేసుకోవడానికి కోసమే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తారు.
ఇంట్లో ఉంటూ చిన్న చిన్న పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపిస్తూ, వాళ్ళకి లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేసి, టిఫిన్లు చేసి, ఇంట్లో పనులంతా చేసుకొని నాకైతే 11 అవుద్దండి రోజు.
11కి తింటే రోజు టిఫిన్ అయితే.
నేనే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అలానే చిన్న చిన్న పిల్లలు ఉండే మదర్స్ అందరూ నాలానే ఉంటారు. టైంకి తిన్నామా లేదా అనేది పట్టించుకోరు.
సరే, తిండి విషయం పక్కన పెడితే ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా యూట్యూబ్ అవసరమా
అని ఎవరో కొంతమంది అన్నారులేండి. వాళ్ళకి నేను ఇచ్చే ఆన్సర్ ఇదే. నాకు ఎవరు పని మనుషులు అయితే లేరండి. నా పనులు నేనే చేసుకోవాలి, నా పిల్లల్ని నేనే చూసుకోవాలి, హస్బెండ్ ఆఫీస్కి పంపించాలి, ఇలా చాలా పనులు అయితే ఉంటాయి. అవన్నీ ఇప్పుడు చెప్పే అంత టైం కూడా లేదు.
ఎప్పుడు ఖాళీ దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు యూట్యూబ్ వీడియోస్ని ఎడిటింగ్ చేద్దామా అని చూస్తుంటాను నేను. ఆఫ్టర్నూన్ అయితే అసలు నిద్రపోను. ఆ టైంలో మా బాబుని నిద్రపించి షార్ట్స్ చేసుకుంటూ లేదా లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను.
నైట్ అయితే ఒక్కొక్క రోజు 1 అవుతుందండి పడుకునేసరికి ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మా హస్బెండ్కి నా ఫ్యామిలీకి లేని ప్రాబ్లం పక్కన వాళ్ళకి ఎందుకు?
నా ఫ్యామిలీనే నాకు సపోర్ట్ చేస్తుంటే నా గురించి పక్కన వాళ్ళకి ఎందుకో అంత ఇంట్రెస్ట్ నాకైతే అర్థం కాదండి.
యూట్యూబ్ చేస్తే పరువు పోద్దా? పరువు పోవడానికైనా వీడియోస్లో తప్పుగా ఏముందండి? మీరే చెప్పండి. విలేజ్లో ఉండి యూట్యూబ్ వీడియోస్ చేస్తే అది తప్పు అవుతుందంట. అదే వేరే స్టేట్స్లో కంట్రీస్లో చేస్తే ఏం కాదంట. ఇక్కడ నుండి వేరే స్టేట్స్ are కంట్రీస్కి వెళ్ళి చేస్తే తప్పు లేదా?
ఇది ఎక్కడి న్యాయం అసలు? అసలు ఇలాంటి వాళ్ళు ఇంకా ఏ జనరేషన్లో ఉన్నారో అర్థం కాదు. ఇంకొక విషయం ఏంటంటే, యూట్యూబ్లో డబ్బులు ఏమొస్తాయి, దాని మొహం వస్తాయి.
దీనికి నా ఆన్సర్ ఏంటంటే, డబ్బులు ఎవరికి ఊరికే రావు, అది నిజమే. యూట్యూబ్లో కూడా అంత ఈజీగా అయితే రావు. కష్టపడాలి, చాలా కష్టపడాలి, అప్పుడే వస్తాయి. రాని రాకపోని నా ప్రయత్నం అయితే నేను ఎప్పటికీ ఆపను.
ఇంతమంది యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చాక ఎందుకు ఆపేస్తారు ఎవరైనా? అండ్ అలాగే యూట్యూబ్లో ఊరికే Subscribers వచ్చేయరు, మన వీడియోస్ వాళ్ళకి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేస్తారు,
అలానే మన వీడియోస్ కూడా చూస్తారు. మన ఫ్యామిలీ మనల్ని సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళ మాటల్ని నేను అసలు పట్టించుకోను. పెద్ద పెద్ద డాక్టర్స్ are engineers, కలెక్టర్సే వీళ్ళందరూ యూట్యూబ్ రన్ చేస్తుంటే కామన్ పీపుల్ రన్ చేయడంలో తప్పేముంది? నేనేం దొంగతనమో లేదో ఇంకేదో పని చేస్తున్నా పరువు పోవడానికి. నాలా చాలామంది అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తుంటారు. దయచేసి ఎవరి లైఫ్ వాళ్ళని బతకనివ్వండి. ఒకరి లైఫ్ని జస్టిస్ చేసే రైట్స్ ఎవరికీ లేవు. ఉన్నది ఒకే జీవితం.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళని బతకనివ్వండి.
నాకు అన్నీ తెలుసు, నేనేం చిన్న పిల్లని కాదు. ఎంత లిమిట్స్లో ఉండాలో అంత లిమిట్స్లో ఉంటున్నా.
ఇద్దండి నెయ్యి కారం దోశ అయితే అయిపోయింది. ఇప్పుడు శనగల పొడి కారం దోశ ఎలా చేయాలో చూసేయండి. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే బాగా రిచ్గా ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తారు.
మనల్ని వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి పిలిచి మనం వెళ్ళామనుకోండి, అసలు పట్టించుకోరు.
అలాంటప్పుడు మనల్ని వాళ్ళు పిలవడం ఎందుకు?
వాళ్ళకి బాగా డబ్బుందని అహంకారం. వాళ్ళకి డబ్బుంటే మనకెందుకు, లేకుంటే మనకెందుకు?
దేవుడు అందరికీ సంపాదించే దారి చూపిస్తూనే ఉంటాడు. కాకపోతే కొంతమందిని ఎండల్లో పనులు చేసుకుంటూ, కొంతమంది
డబ్బుందని అహంకారంతో కారులో తిరుగుతూ ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు.
అందరం మనుషులమేగా, దేవుడు అందరినీ సమానంగానే సృష్టించాడు. మన దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఏమైనా ఉందా స్పెషల్గా? ఒక డబ్బు తప్ప. ఎవరికి ఎంత డబ్బున్నా లాస్ట్కి ఎవ్వరము ఏమీ తీసుకెళ్ళలేము. ఎలా పుట్టామో అలా పోవాల్సిందే.
దయచేసి డబ్బుందన్న అహంకారంతో ఎవరిని చిన్న చూపు చూడకండి. ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలు కలుపుకునేవారు, కానీ ఇప్పుడు డబ్బును చూసి బంధాలు కలుపుకుంటున్నారు. డబ్బు ఇద్దరి మనుషుల్ని విడదీస్తుంది అంటారు, కానీ కాదు, డబ్బు ఇద్దరి వారి నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది అంతే.
కానీ అదే డబ్బు లేకపోతే మనం జీవితంలో అస్సలు బతకలేం. నాకు ఒకటి అర్థం కాదు, డబ్బుంటే వాళ్ళు చెప్పిన మాటే మనం వినాలా? ఎందుకు వినాలి?
దేవుడు ఏమైనా వాళ్ళకి స్పెషల్గా కొమ్ములు ఏమైనా ఇచ్చాడా? లేదు కదా.
శనగల పొడి కారం దోశ అయితే అయిపోయిందండి. ఇప్పుడు
ఆనియన్ దోశ ఎలా చేయాలో చూసేయండి. మనం ఉల్లిపాయ కోసేటప్పుడు ఎలా అయితే కన్నీళ్ళు వస్తాయో, మన జీవితంలో కూడా ఎదుటివారి మాటలకు కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. మనం ఎలాంటి తప్పు చేయకపోయినా నిందలు వేస్తూనే ఉంటారు. మన జీవితాన్ని ఎలా నాశనం చేయాలో అని చూస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి పనులు ఉండవు,
మన లైఫ్ స్పాయిల్ చేయడం తప్ప. జీవితం అనేది ఉల్లిపాయ లాంటిది.
మనం ఎప్పుడు ఉల్లిపాయ కోసినా కన్నీళ్ళు తప్పవు.
మన జీవితంలో కూడా ఎప్పుడు బాధలు వచ్చినా కన్నీళ్ళు తప్పవు.
ఈ వీడియోలో అసలు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, జీవితం అనేది చాలా చిన్నది. వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారు అనుకోకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకండి. లోకులు పలు కాకులని ఊరికనే అనలేదు పెద్దవాళ్ళు.
అనేవాళ్ళు ఎవ్వరూ మనకి రూపాయి కూడా ఇవ్వరు.
మనం కష్టపడితేనే మనకి డబ్బులు వస్తాయి.
చాలామంది నన్నైతే ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి, మీకు మోనిటైజేషన్ అయిందా అని. నాకైతే ఇంకా మోనిటైజేషన్ అయితే అవ్వలేదు.
మీరందరూ నన్ను బాగా సపోర్ట్ చేసినారండి, thank you so much. ఏమేం దోశలు వేశానంటే ఆనియన్ దోశ,
శనగల పొడి కారం దోశ,
నెయ్యి కారం దోశ. ఈ సండేకి మా బ్రేక్ఫాస్ట్ స్పెషల్ అయితే ఇదేనండి.
మరి మీరేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Thanks for watching. For more interesting videos, please like, share and subscribe to our channel.